కోసం ప్రకాశించే తెలుగుదనం తెలుగు ప్రజల మీతో ఉంటాను వెంకటనే నేను నిరతపడ్డ జనం.
మన నాలుగు మండలాలు.
కల్లు గీత కార్మికులు వాళ్ళ యొక్క సంక్షేమం కోసం మన రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ మేరకు ఒక్కొక్కటిగా నెరవేర్చుతూ ఉంది. అది మనందరం కూడా గమనిస్తూనే ఉన్నాం. కొన్ని కొన్ని విషయాల్లో చేయాలనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం యొక్క ఆర్థికపరమైనటువంటి భారాల వల్ల కొన్ని విషయాలను మనం చేయలేకపోతూ ఉంటాం. కానీ ఇచ్చిన హామీల్లో ఇది బీసీల ప్రభుత్వం, బీసీల సంక్షేమం కోసం, బీసీల యొక్క అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తూ ఉండేటువంటి ప్రభుత్వం. దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం కూడా లేదు. ఇప్పుడు మూడు వందల నలభై షాపులు మరి అంటే ఒక గౌడ కులస్తులకి ఇచ్చినటువంటి ప్రభుత్వం. మీకు అవగాహన ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ మీకు ఫిఫ్టీ పర్సెంట్కే లైసెన్స్ ఫీజులో షాపులు ఇవ్వడం జరిగింది. మాలో ఎవరికైనా ఒక్కరికైనా వచ్చినాయా అంటే మీరు ఎవరన్నా పాలు పంచుకుంటే కదా, మీరు ఆ పోటీ తత్వంలోకి వస్తేనే కదా. ఇప్పుడు టెన్ పర్సెంట్ బార్లు ఇస్తున్నారు. మీ గౌడ సంఘం అధ్యక్షుడిగా శివమణి ఉన్నాడు. ఒక బారు పెట్టుకుని నడుపుకోండి, డబ్బు నేను ఇప్పిస్తాను, వచ్చిన ఆదాయం మీ సంఘం కింద ఉంచుకోండి, మేము కాదంటే కదా మీ బారు నడుపుకుంటానంటే ఒక బారు నిర్వహించండి. ఈ ప్రభుత్వం గతం గురించి మాట్లాడాలి. అనేక మంది గౌడ సోదరులు తెల్లారుజామున మూడు గంటలకు లేచి వాడిపడేటువంటి కష్టం, వానొచ్చినా ఇంకోటి వచ్చినా తుఫాన్ అన్నా ఒక పక్కన పిడుగులు పడుతున్నా దేన్ని కూడా భయపడుకోకుండా లెక్క చేయకోకుండా మరి వెళ్ళేటువంటి గీత్మ కార్మికుడి యొక్క శ్రమని ఎప్పటికీ కూడా విస్మరించలేం. కానీ కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల వల్ల దుకాణాలు తగ్గిపోయినాయి, చెట్లు ఎక్కేవాళ్ళు తగ్గిపోయారు. ఈనాడు ఆ వృత్తి అనేదే కనుమరుగైపోతుందా అనేటువంటి పరిస్థితి కూడా ఏర్పడింది. కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పుల వల్ల గౌడ కులస్తులందరూ కూడా వ్యవసాయం, పశుపోషణ, చదువు, విదేశాలకు వెళ్ళటం, రకరకాలుగా మరి జీవన ప్రమాణాలన్నీ కూడా మారిపోయినాయి అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క గౌడ సోదరుడు కానీ, వేదిక మీద ఉన్నటువంటి నాయకులు కానీ, కింద ఉన్నటువంటి వారు కానీ గుర్తించాలి. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. దాంట్లో ప్రప్రథమంగా అగ్రభాగాన ఉండేది గౌడసే. దానికి కారణం కూడా ఈనాడు ఇందాక సుధాకర్ గారు చెప్తున్నాడు, దేవేందర్ గౌడ్ కాడి నుంచి, కె కృష్ణమూర్తి గారి కాడి నుంచి ఈనాడు సత్యప్రసాద్ దాకా ఎలాంటి శాఖలు ఈ తెలుగుదేశం పార్టీలో గౌడ కులానికి ఇచ్చున్నారో కూడా మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కూడా మీరందరూ గుర్తించాలి. చంద్రన్న బీమా పెట్టి ఎవరికైనా ప్రమాదం జరిగితే దురదృష్టవశాత్తు అప్పటికప్పుడు ఐదు లక్షల రూపాయల పరిహారం గత మన ప్రభుత్వం ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పది లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తానని చెప్పి నలభై ఏడు మంది గౌడ సోదరులు ప్రమాదవశాత్తు మరణిస్తే నలభై ఏడు రూపాయలు కూడా వాళ్ళు ఎదిరించలేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాను. నలభై ఏడు రూపాయలు ఇవ్వాల.
ఆ కుటుంబాలన్నీ కూడా పాపం అన్యాయం అయిపోయినాయి వీళ్ళ యొక్క పాలన వల్ల. యాభై ఏళ్లకే గౌడ సోదరుడికి పెన్షన్ ఇవ్వాలని చెప్పి తీసుకొచ్చినటువంటి స్కీము ఎవరైతే గీత కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై ఏళ్ళకే పెన్షన్ పునరుద్ధరించినటువంటి ఘనత మన ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వాన్ని, మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రభుత్వం యొక్క ఘనత అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇందాక మాట్లాడుతున్నాడు మండూరు ఆయన, ఆయన మాట్లాడిన వాటిల్లో అన్ని అక్షర సత్యాలే కాకపోవచ్చు, కానీ ఎంతమంది కులవృత్తి చేస్తారని అడుగుతున్నా. నిజంగా కులవృత్తి చేస్తూ దాని మీదే ఆధారపడి వేరే దాని వైపు మరలకుండా ఉన్న వాళ్ళకి సీజనల్గా వచ్చేటువంటి అవాంతరాలని, అడ్డంకుల్ని ఎదుర్కొంటానికి ప్రభుత్వం వాళ్ళకి సాయం చేసింది. కానీ మన దగ్గర ఈ రెండు నెలలు గీతకేస్తాడు, తర్వాత నెలల్లో గీడీడు, వీడికి అవకాశం లేదు అనటానికి లేదు కదా. అసలు మీరు గీస్తే కూడా తాగేవాళ్ళు లేకుండా పోయాడు. వాస్తవం ఇది. మీరు గీసిన కళ్ళు కూడా వాళ్ళు తాగ తాగటానికి తాగేవాళ్ళు లేకుండా పోయారు. నాకు తెలుసు, పినకడం అనగా, అమ్మపాలెం అనగా, కొప్పాకనగా, బీసింగవరం అనగా కళ్ళుకి పెట్టింది పేరు. ఏలూరు నుంచి సైకిళ్ళ మీద కొన్ని వందల మంది వచ్చేవాళ్ళు. కనీసం ఇవాళ మోటార్ సైకిల్ మీద పది మంది అన్నా వచ్చి తాగెళ్తున్నారా గౌడ సోదరులారా అని అడుగుతున్నా. కొన్ని వందల మంది వచ్చి తాగెళ్తాం నా చిన్నప్పటి నుంచి చూశా, నా బాల్యం నుంచి. ఇవాళ పది మంది అన్నా మన నేరా కోసం వస్తున్నారా కళ్ళు కోసం అని అడుగుతున్నా. కాలానుగుణంగా వచ్చినటువంటి మార్పులు. ఇవాళ బార్లు వచ్చినాయి, బ్రాందీ షాపులు వచ్చినాయి, పబ్బులు వచ్చినాయి. ప్రతివాడు కొత్తదనం అనే మోజుతో ఎగబడుతున్నారు. మన పాతకాలం నాటి సైకిళ్ళు వదిలేసి మోటార్ సైకిళ్ళు, కార్లలోకి మనం ఎట్లా మారిపోయాము, అలాగే కళ్ళును వదిలేసి brandy, whisky, rum, gin, wine ఇలాంటి దానికి ఎగబడుతున్నారు. దాని వలంగా కులవృత్తి అనేది అతను మాట్లాడినట్టుగా నూటికి నూరు శాతం కూడా దెబ్బతిని ఉంది. ఈ రోజున మేము గేదెలు కొనుక్కుంటాం, మేము గొర్రెలు కొనుక్కుంటాం, చేయండి అని మనోడు అడిగాడు. నువ్వు ఎన్ని వందల మందిని తీసుకొస్తావో తీసుకురా, మీ గౌడోళ్ళని ఇప్పించే బాధ్యత నాది, ఒక్కడ కూడా కాదనకుండా. వారి కనుక బ్యాంక్ పెర్ఫార్మెన్స్ బాగుంటే తప్పనిసరిగా ఇప్పటికే గౌరవ ముఖ్యమంత్రి గారు బంగారు కుటుంబాలను తయారు చేయమంటున్నాడు. పీ ఫోర్ కింద ప్రతి గ్రామంలో వాళ్ళకున్న జనాభాను బట్టి, అవసరాలను బట్టి, అవకాశాలను బట్టి పది ఇచ్చాం, యాభై ఇచ్చాం, వంద ఇచ్చాం, ఒక్కొక్క గ్రామానికి టార్గెట్. అలాంటివి నువ్వు మొండూరులో ఎన్నిస్తావో, పక్కన పక్కనున్నటువంటి వేగువాళ్ళు ఎన్నిస్తావో మరి పోగేసి నీ వంతు కృషిగా, ఇదిగో నేను ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాను, మరి గౌడ సంఘం మీటింగ్ అక్కడ జరిగింది, ఆ మీటింగ్లో నీ విషయాన్ని లేవనెత్తాను, దానికి ప్రతిఫలంగా ఇంతమంది కుటుంబాలకి మేలు చేస్తానని చెప్పి మరి వేదిక మీద నేను మాట్లాడుతున్నటువంటి మన సొసైటీ అధ్యక్షులు కానీ, మన మండల అధ్యక్షులు కానీ, మార్కెటింగ్ కమిటీ కానీ, ఇతర ఇతర వివిధ హోదాల్లో ఉన్నటువంటి నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టడానికి కారకులైనటువంటి వారు పైన ఉన్నటువంటి వారు ఉన్నారు, కింద ఉన్నటువంటి వారు కూడా ఉన్నారు. మరి మీ యొక్క మేలు ఎప్పటికీ కూడా మర్చిపోలేం. ఇదే కాదు, ఈ నియోజకవర్గంలో మరి మీ కులానికి బోళ్ళంత గౌరవాన్ని, హోదాని కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రేపు రాబోయేటువంటి పంచాయతీల్లో కానీ వేరే విషయాల్లో కానీ మీకు రాజకీయంగా జన్మనిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ.